ప‌రీక్ష‌కు ముందు మీరు కొత్త పుస్తకాలు చదవద్దు, కొత్త విషయాలు నేర్చుకోవద్దు. ముఖ్యంగా ఒక్క పుస్తకాన్ని ఎక్కువసార్లు చదవండి. మీరు రాసుకున్న క్లాస్ నోట్స్ను ఎక్కువసార్లు చదవండి. Quick revision of important topics. ఎప్పుడైనా ఎగ్జామినేషన్కు ముందు కొత్త టాపిక్స్ నేర్చుకోవడం కన్నా, జనరల్గా ఉండే టాపిక్స్ చదవడం కన్నా తప్పనిసరిగా డిఎస్సిలో, టెట్లో వచ్చే టాపిక్స్ చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్ పెడగాజిలో అకాడమిక్ స్టాండర్డ్స్ కావచ్చు, అప్రోచెస్ ఆఫ్ టీచింగ్ కావచ్చు, అసెస్మెంట్ కావచ్చు. ఈ 3 ఏస్ పైన ఎక్కువగా bits ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాను, ఎగ్జామినేషన్కు ముందు తప్పనిసరిగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ వచ్చేటువంటి టాపిక్స్ మాత్రమే మీరు ఫోకస్ చేయండి. ఇప్పుడే పెడగాజిలో చెప్పాను, academic standards, approaches of teaching and assessment. అదేవిధంగా ఎడ్యుకేషనల్ సైకాలజీలో theories of learning, theories of personality, theories of intelligence, ఈ 3 చాప్టర్లు చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు డెవలప్మెంట్ చాప్టర్ పైన కూడా మీరు ఫోకస్ చేయండి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్, గత 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ పైన ఫోకస్ చేయండి. కంటెంట్లో కూడా ఇంపార్టెంట్ ఏరియాస్ రికగ్నైజ్ చేసి వాటిని క్విక్గా మీరు రివిజన్ చేసుకోండి. అయితే ఈ టాపిక్స్ పైన, సిలబస్ పైన గతంలో డిఎస్సిలో, టెట్లో ఎటువంటి ప్రశ్నలు అడిగారు, ఆ ప్రీవియస్ క్వశ్చన్స్, ముఖ్యంగా మోడల్ క్వశ్చన్ పేపర్స్, మాక్ టెస్ట్లు ప్రాక్టీస్ చేయండి.